ଆଟଲା ଆଇଡିଆ ରହିଲା କି ନାଇଁ? କେମିଷ୍ଟ୍ରି ଗୁరించి ତୋକେ ଆଗତୁ କାଇଟା ଅଲପାଲେ ଜାନା ରହିଲା କି ନାଇଁ ବୋଲଲି?
ନାଇଁ ମାୟା।
ତମକେ କୋତ ନାଇଁ ସ୍କୁଲ ତେ, ହାଇ ସ୍କୁଲ ତେ ମିଶା କୋତ ନାଇଁ କି ଏ ବିଷୟ
ନାଇଁ ମାୟା।
ହଁ, କେନ୍ତାର ପଢଲାସ ତେବେ? କେନ୍ତାର ସାଇନ୍ସ କେନ୍ତାର ପଢଲାସ ତେବେ?
ଇଣ୍ଟର ତେଲେ ସାଇନ୍ସ ନ ରହିଲା ତମ।
ହଁ, ତୁମକୁ ସାଇନ୍ସ ନାଇଁ, ନାଇଁ, 10th వరకు ରହିସି కదా, 10th వరకు ମିଶା మామూలు సామాన్య విజ్ఞానం ବୋଲାଟ ରହିସି కదా।
అవును మాయ।
10th వరకు ମିଶା କୋତ ନାଇଁ କି ସ୍କୁଲ ତେ ମିଶା କେବେ పదార్థాల గురించి గాని?
କହିଲାଇ ମାୟା।
గాలి, నీరు, మొక్కలు వీటి గురించి కోత్ నాయకి?
କହିଲାଇ ମାୟା।
సరే సరే జుమ్ ఎటా చాలా వెరీ బేసిక్ నుంచి సిక్బారు ఎబోనిసే ఎత్కారకి ఇంకా సాంటా బోలే ఇంక నిసొత్న అయితే సిక్బారు కరెక్ట్గా, సరేనా? సో రసాయన శాస్త్రం గురించి జనలుస్తుంది. రసాయన శాస్త్రం వల్ల కాయట భౌతిక పదార్థాల తయారీ, భౌతిక పదార్థాల లక్షణాలు, భౌతిక పదార్థాల యొక్క నిర్మాణం, నిర్మాణం వల్ల ఎంత తయారు ఇట్లా అనమాట.
లక్షణాలు,
మరి భౌతిక పదార్థాల యొక్క చర్యలు, చర్యలు బోలికిన కెంతారు.
చర్యలు.
అమ్మిసలో భౌతిక పదార్థం సే కదా, మన శరీరం భౌతిక పదార్థం సే. ఈ భూమితో కాయట తయారు మిస భౌతిక పదార్థం. ఈ భౌతిక పదార్థం కెంతారు తయారు ఇట్లా? రసాయన క్రియల వల్ల తయారు ఇట్లా, రసాయన క్రియల వల్ల తయారు ఇట్లా అన్నమాట. రసం రసాయన క్రియలు, రసాయన శాస్త్రం, రసాయన క్రియల ద్వారా తయారవుతాయి భౌతిక పదార్థాలు. అర్షి తయారులాట అర్షి నొసికురి అర్షి తయారయ్యక మిస భౌతిక పదార్థాలు ఒక తయారయ్యకే ఏ రసాయనాలసే కారకం బలగత. కాబట్టి రసాయన శాస్త్రం గురించి పొడలేసే ఏ భూమి ଭିତରେ ଖାଇ କାଟ କେନ୍ତାର తయారు ఇట్లా మొలట జన పొడిసి. కాబట్టి రసాయన శాస్త్రం ఆమెకి పొడవారు, అధ్యయనం కొరవారు. సో రసాయన శాస్త్రం అంటే పదార్థాల గురించే డిస్కషన్ కొరము కాబట్టి, భౌతిక పదార్థాల గురించే ఆమె కొరము కాబట్టి, పదార్థాలు వల్ల కాయట వలట, పదార్థాల స్థితి కాయట వలట ఎబే నెక్స్ట్ జనబర విషయం, సరేనా? ఇదట దేక్ స్టేట్ ఆఫ్ మ్యాటర్, భౌతిక పదార్థాలు. మ్యాటర్ బోలే పదార్థం, ఇంగ్లీష్ మ్యాటర్ బోలే కాయట?
పదార్థం.
పదార్థం. ఇంగ్లీష్ మ్యాటర్ బొలి కబే, పదార్థం. స్టేట్ బొలే స్థితులు. మ్యాటర్స్ కోన్ కోన్ స్థితితే రొయిట్లై, కెంతార్ రొయిట్లై, కెంతార్ రూపంతే రొయిట్లై బొలబట సే స్థితులు. అర్థమైలకి? సెటాకే స్టేట్ ఆఫ్ మ్యాటర్. సో రసాయన శాస్త్రం బొలే పదార్థాల గురించి పొడబట కాబట్టి ఎబే అమ్ పదార్థాల గురించి జనబారు. పదార్థాలు కోన్ రూపంతే రొయిట్లై, కెంతార్ రొయిట్లై, ఏ రూపంలో ఉంటుంది, ఏ స్థితిలో ఉంటుంది బొలబట అమ్ము సిక్బార్ బొలాట. జనలేసే పదార్థాల గురించి పొడబారేసి. అర్థమైలకి?
అర్థమైంది.
సో ముఖ్యంగా మూడు స్టేట్ తే రొయిసి, మూడు స్థితుల్లో ఉంటది భౌతిక పదార్థం. భౌతిక పదార్థాలు లేకపోతే పదార్థాలు ఎన్ని స్థితులలో ఉంటది? మూడు స్థితులలో ఉంటది. అవి ఏటి అంటే, మొదటి స్థితి సాలిడ్ అంటారు, ఇంగ్లీష్‌లో సాలిడ్, తెలుగులో ఘన పదార్థం అంటారు. తెలుగులో అంటారు.
ఘన పదార్థం
రెండోది liquid, liquid state, liquid state అనొచ్చు, లిక్విడ్ స్టేట్ అనొచ్చు. దీన్ని ద్రవ పదార్థం అంటారు. ద్రవ రూపంలో ఉంటదట పదార్థం. అర్థమైలకి?
అర్థమైంది.
మూడో స్థితి ఏంటంటే వాయువు.
వాయు.
వాయు రూపంలో ఉంటది. భూమి మీద ఉన్న పదార్థాలన్నీ కూడా ఈ మూడు స్థితులలోనే ఉంటది. అవి ఏంటి అంటే, ఒకటోది ఘన పదార్థంలో ఉంటది, ఒకటి ద్రవ పదార్థం ఉంటది, మూడోది వాయు స్థితిలో ఉంటది పదార్థం. అర్థమైలకి?
అర్థమైంది.
ఘన పదార్థం బొలే కాయిట? ఖచ్చితమైన ఆకారం మరియు ఘన పరిమాణం కలిగి ఉండే వాటిని ఘన పదార్థం అంటాం. ఘన పదార్థం అంటాం. అట్లా ఖచ్చితమైన ఆకారం బొలే గొటె ఆకారం తే రొయిసి, గొటె రూపం తే రొయిసి. ఘన పదార్థం బొలట గొటె రూపం తే రొయిసి. సపోజ్ ముయి గొటె కాయిటాలే పక్నా, పక్నా ఎంతి సొంగలి బొలే ఎటా కాయిట ఎటా?
పక్నా.
స్టోన్, స్టోన్, రాయి అనుకుందాం. ఈ రాయి ఒక ఆకారాన్ని కలిగి ఉంది. ఏ ఆకారం కలిగి ఉంది అది? గుండ్రంగా ఉన్నట్టు ఉంది కదా, ఉందా లేదా?
అవును.
రాయి అనేది గుండ్రంగా ఉన్నట్టుంది, అదే ఆకారం. అంటే ఘన పదార్థం అనేది ఒక ఖచ్చితమైన ఆకారం అనేది కల్పిస్తది. సరే, గుండ్ర ఆసెకి, లేకపోతే సప్ట ఆసెకి, లేకపోతే ఇంకొక రూపంలో, ఏదో ఒక రూపంలో ఉంటుందన్నమాట. ఘన పదార్థంలో కెబే మిస గొటె రూపధారణ కలిగి ఒక ఆకారం కలిగి ఉంటది. ఒక ఆకారం కలిగి ఉండే వస్తువుని ఘన పదార్థం అంటారు. అలాగే ఒక పరిమాణం, ఘన పరిమాణం బొలే సైజు. ఘన పరిమాణం బొలే సైజ్. ఆకారం కలిగి ఉంది, దీని ఒక సైజ్ కూడా ఉంటది. ఎబే సైజ్ సపోజ్ ఎటా ఎడెటా ఆచే, ఎడెటా ఆచే ని? ఎటా దేఖ్, ఏ సర్కిల్ కెడెటా ఆచే, ఏ సర్కిల్ కెడెటా ఆచే?
ସେଟା ବଟା ସେଟା ସାନଟା।
ବୋଲିଓ। ଏଟା ସାନଟା ପକନା ବୋଲିଓ, ଏଟା ବଟା ପକନା ବୋଲିଓ ଇଲେ ଦୁଇଟା ଭିନ୍ନ ଭିନ୍ନ ପରିମାଣମ ତେ ଆସେ। ପରିମାଣମ ବୋଲେ ତାର ସ୍ପେସ, ଯଦି ଜାଗା, ଯଦି କେତେଟା ବଟା ଆସେ, କେତେକ ସାନଟା ଆସେ, କେତେକ ଠାନ ଧରିତଲା, ସେଟା ପରିମାଣମ ବୋଲା କଥା। అర్థమైలా କି?
అర్థమైంది.
సో ఘన పదార్థం ବୋଲଟା କାଇଟା ରହିସି? ఖచ్చితంగా ଗୋଟେ ଆକାରମ ତେ ରହିସି।
ఆకారం తే.
మళ్ళీ ଗୋଟେ పరిమాణం ରହିସି, ତାକେ ଗୋଟେ ସାଇଜ ରହିସି ବୋଲା କଥା। అర్థమైలా କି? Definite shape and volume. పరిమాణం ବୋଲେ କାଇଟା? వాల్యూమ్।
వాల్యూమ్।
పరిమాణం ବୋଲେ వాల్యూమ్, షేప్ ବୋଲେ ఆకారం. సో సాలిడ్స్, ఏ సాలిడ్ అనేది ఖచ్చితంగా డిఫైనిట్ షేప్, ఒక ఆకారాన్ని కలిగి ఉంటుంది.
ఆకారం.
అలాగే పరిమాణం కూడా ఉంటుంది, వాల్యూమ్ కూడా ఉంటుంది. అలాగే particles are closely packed. Particles are closely packed. Particle ବୋଲେ କାଇଟା? అణువులు. పదార్థం କାଇଟା ସୋନ తయారు ହେସି? అణువులు సోన్ తయారు ହେସି కదా?
అవును.
అణువులు మిస్లాయి ବୋଲେ କାଇଟା తయారు ହେସି? మాలిక్యూల్స్ తయారు ହେସି। మాలిక్యూల్స్ ମିସ୍ଲାଇ ବୋଲେ కణాలు తయారు ହେସି। కణాలు తయారైపోయి ଗୋଟେ అవయవం తయారు ହେସି, ସେନ୍ତାର ବୋଲା। కాబట్టి పార్టికల్స్ క్లోజ్లీ, ଏବେ ଗୋଟେ ସୁଦ୍ଧା ମୁକା ବେଟିଓ, ସୁଦ୍ଧା ମୁକା ରହିସି కదా, ସୁଦ୍ଧା ମୁକା ଗୋଟେ ପଦାର୍ଥ ବୋଲିଓ।
ఓకే.
ସୁଦ୍ଧା ମୁକା ଗୋଟେ ପଦାର୍ଥ ବୋଲିଓ ଲେକିନା ଏବେ ସୁଦ୍ଧା ମୁକା କାଇ ଆକାରମ ତେ ରହିସି କୋ? సిలిండర్ ఆకారం తే ରହିସି। అవునా?
అవును. అవును.
సిలిండర్ ఆకారం తే ରହିସି। ସୁଦ୍ଧା ମୁକା କେନ୍ତା ରହିସି ବୋଲେ? କେନ୍ତା ରହିସି ସୁଦ୍ଧା ମୁକା? ଏନ୍ତା ରହିସି କି ନାଇଁ ସୁଦ୍ଧା ମୁକା?
ఏమే.
సో ସୁଦ୍ଧା ମୁକା କୋନ ଆକାରମ ତେ ଆସେ? ଗୋଟେ రెక్టాంగిల్ ఆకారం తే ଆସେ। ମ୍ୟାଥମେଟିକ୍ସ ଲେଖଲ ଶିଖିଲେ କିନା రెక్టాంగిల్ ବୋଲବାଇ, దీర్ఘ చతురస్ర ఆకారం తే ଆସେ ସୁଦ୍ଧା ମୁକା। ଏ ସୁଦ୍ଧା ମୁକା ତୁଇ ଏନ୍ତି ବିଲାଇଲୁସ୍ ବୋଲେ କାଇଟା ହଇସି ସେଟା?
ବିଲି ଯାଇସି ମେ।
ବିଲି ଯାଇସି, ବିଲି ଯାଇସି ବୋଲେ ସେ ବିଲି ବିଲି ଗୁଣ୍ଡା ହେଇଟଲା ସବୁ అణువులు, ఆటమ్స్ ବୋଲବାରିସି। ସେଟା కణాలు ମିଶା ବୋଲବାରିସି, కణాలు। ଏତ୍ତି ଦେଖ ଏତ୍ତି, ଏଦେଟା ଏ ପାର୍ଟିକଲ୍ସ ବୋଲେ କିନା కణాలు। ଗୋଟେ వస్తువు కలిగిన కణాలకి పార్టికల్స్ ବୋଲବାଇ। ఓకేనా? ଏ ପାର୍ଟିକଲ୍ସ ବୋଲଟା క్లోజ్లీ ప్యాక్డ్ ବୋଲେ କିନା దగ్గరగా ప్యాక్ అయి ఉంటది, దగ్గరగా కలిసి ఉంటది అనమాట. అర్థమైందా? ఇది ప్యాక్ అని ఇంగ్లీష్‌లో వచ్చింది, కానీ ప్యాక్ అంటే తెలుగులో ఏంటి କାଇଟା ବୋଲେ କିନା ఒక్క దగ్గర దగ్గరగా ఉండడం అనమాట. ప్యాక్డ్. କାଇଟା ସେଟା?
దగ్గరగా ఉండడం.
దగ్గరగా ఉండడం.
ଦିଶଲା କି?
ଦିଶଲା ମାୟା।
దగ్గరగా ఉండడం. ସେଟା ଦେଖ, ଏତି ଦିଶାଇଟଲା కదా, ଦେଖ। ସଲିଡ ତେ ପାର୍ଟିକଲ୍ସ ବୋଲାଟା କେନ୍ତା ରହିସି? ଏବେ ତ ସୁଧା ମୁକା ଏନ୍ତି ଏନ୍ତି ବିଲାଇଲୁସ୍ ବୋଲେ ପାର୍ଟିକଲ ତୟାର ହେସି కదా।
ତୟାର ହେସି ମାୟା।
ହଁ, ସେ ପାର୍ଟିକଲ దగ్గరగా ଡସିରଲା ବେଲେ ସୁଧା ମୁକା ପରା ଦିଶସି, ନଇଲେ କି ନା ମାଟି, ବାଲି, ଧୂଲି ପରା ଦିଶସି కదా। ହଁ, ପିଣ୍ଡି ପରା। ଏବେ ଗାଲି ତେ ମିଶା ଡଷ୍ଟ ପାର୍ଟିକଲ୍ସ। ସେ ସୁଧା ମୁକା ବିଲାଇ ଦେଲେ କି ଉଡି ଉଡି ସାନ ସାନ ପାର୍ଟିକଲ ଧୂଲି ଉଗରାଇଟା ଦେଖ। ଏଟା ସବୁ ଡଷ୍ଟ ପାର୍ଟିକଲ୍ସ ବୋଲବାର, ଡଷ୍ଟ, ଧୂଳି, ଧୂଳି ପାର୍ଟିକଲ୍ସ, ଧୂଳି కణాలు। ସେଟା కణాలు। కణాలు ବୋଲାଟା దగ్గరగా టైట్‌గా ରହିସି ବୋଲାଟା। ଦେଖ, ଏଟା దగ్గర ଆସେ କି ନାଇଁ?
ଆସେ ମାୟା।
ଲଗେ ଲଗେ ଆସେ। ସେ ଏନ୍ତାର ଲଗେ ଲଗେ ହଇଲେ ସେ କାଇଟା ମିଶା ଆମକେ ଗୋଟେ ମୁଦାగా ତୟାର ହୋଇସି, గట్టిగా తయారు ହୋଇସି। ସେଟା ସଲିଡ। ସେନ୍ତାର ରହିଲାଟା ସବୁ ସଲିଡ ବୋଲିକି କହିବାର ହେଇସି ଆମ। ପାଖନା ମନ, ଆମର ହାତ ଗୋଡ଼, କାଇଟା ମିଶା ଆମର ଲଗେ గట్టిగా ଦିଶଲାଟା ସବୁ ସଲିଡ ସେ। అర్థమైలా କି?
అర్థమైనా ମାୟା।
ଏଟା ఒకటోర్రా ଲିକ୍ୱିଡ, ସରି, రెండోర్రా ଲିକ୍ୱିଡ। ଏବେ ଲିକ୍ୱିଡ ବୋଲେ କାଇଟା? ଦ୍ରବମ, ଦ୍ରବము, ପାନି।
ଦ୍ରବము।
ପାନି, ପାନି, ପାନିକେ କେନ୍ତା ରହିସି ବୋଲେ ଘନ పరిమాణం ఉంటుంది కానీ ఖచ్చితమైన ఆకారం ఉండదు. ସଲିଡ କେ ଆకారం ରହିସି, కానీ ପାନିକେ ଆకారం ରହିସି କି?
ନୋ ରହେ ମାୟା।
ନୋ ରହେ। కాబట్టి ఘన పరిమాణం ରହିସି, କେତେକ ଅଛି ପାନି ବୋଲବାଟା କହିବା ରହିସି, కానీ ଆକାరం ବୋଲଟା ନୋ ରହେ। କେନ୍ତା କୋନତେ ମିଶା ରହିସି, କେନ୍ତା ତେ ମିଶା ରହି ଯାଇସି ସେଟା ପାନି। କେନ୍ତାର ମିଶା ଉଠି ଯାଇସି। ଆକାରମ ତେ ନୋ ରହେ। ସେଟା ମନକେ ଆମେ ద్రవ పదార్థం ବୋଲବା ରହିସି। కాబట్టి ଏଥି కణాలు దగ్గరగా ఉంటాయి కానీ చుట్టూ కదలగలవు. కదలగలవు. ଏବେ ସଲିଡ ତେର కణాలు ଯାଇକରି దగ్గరగా ଫେକ୍ ରହିସି, ଫେକ୍ ହୋଇଗଲା ପଛେ କଦଲୁପା ନୁହେଁ ତାକୁ। కానీ ଲିକ୍ୱିଡ ତେ ରହିଲା కణాలు କଦଲୁ ପାଇସି, ସେଟାକେ ଲିକ୍ୱିଡ କେନେ ମିଶା ଉଠି ଯାଇସି, କେନେ ଫିଙ୍ଗି ଦେଲେ ମିଶା ଉଠି ଯାଇସି ପାନି। ପାନି ବୋଲେ ସେ ରୂପମ ତେ, ద్రవ రూపం ତେ ରହିଲା କାଇଟା ମିଶା దగ్గరగా ఉంటాయి కానీ కదులుతాయి, చుట్టూ కదలగలవు. అర్థమైందా? రాసుకో ఇట్లయితే. లిక్విడ్ ବୋଲେ ఇంగ్లీష్ କାଇଟା ବୋଲେ ଦେଖ, it has definite volume but no definite shape. Shape ଗୋଟେ ଆକାరం ବୋଲେ ନ ରହେ ପାନି। ପାନିକେ ଆକାరం ରହିସି କି? ଗୁଣ୍ଡରା ଆସେ ବୋଲି କହିସି କି? ନାଇଁ, ଗୁଣ୍ଡରା ଚପଟା ଆସେ ବୋଲି କହି ପାରବାର ରହିସି କି? గుండ్రంగా ఉంది, బల్లపరపగా ఉంది, లేకపోతే ఇంకో ఆకారంలో ఉంది ବୋଲି କହି ପାରବାର ରହିସି? ନାଇଁ, ପାନି କୋନ ଆକାరం ମିଶା ନ ରହେସି। ସେଟା ଯାଇକରି ଲିକ୍ୱିଡ ବଲବେ। ପାନି ସେ ବୋଲେ ନାଇଁ, କୋନଟା ମିଶା ଲିକ୍ୱିଡ ଫର୍ମ ତେ ରହିବା, କୋନଟା ମିଶା ସିକୋନ ହୋଇସି, ପାନି ହୋଇସି, କିରୋସିନାଲ ହୋଇସି, ପେଟ୍ରୋଲ ହୋଇସି, రకరకాల ଲିକ୍ୱିଡ ମନ ରହିଲା కదా। ମନ ସବୁ వాల్యూమ్ ରହିସି। వాల్యూమ్ ବୋଲେ କେତେକ ବୋଲାଟା ରହିସି କାନି, ଏତେକ ପାନି ଆସେ ବୋଲବାର ରହିସି କାନି, ଏ ପାନି କୋନ ସେପ୍ ତେ ଆସେ, ଗୁଣ୍ଡରା ଆସେ କି ଚପଟା ଆସେ କି ନାଇଁ ବୋଲେ ଆର ମେରେ ଆସେ କି ବୋଲାଟା କହି ନା ପାରବାର ରହିସି। ସେଟା ବୋଲା ତ, సరేనా?
సరే.
ସେଟା ଲିକ୍ୱିଡ ବୋଲବାଇ, ద్రవం. ద్రవం బోలే ఖచ్చితమైన పరిమాణం ఉంటుంది కానీ ఖచ్చితమైన ఆకారం ఉండదు.
ఉండదు.
అటువంటి పదార్థాన్ని ద్రవ పదార్థము అంటారు ବୋଲି କହିବାର।
ఓకే.
అర్థమైలకి? ఘన పదార్థం ବୋଲେ କାଇଟା?
అర్థమైంది.
ఖచ్చితమైన ఆకారం ରହିସି, ఘన పరిమాణం ମିଶା ରହିସି। కాబట్టి ସେନ୍ତା ପଦାର୍ଥ ମନ ସବୁ ଘନ పదార్థం। ద్రవ పదార్థంలో ఖచ్చితమైన ఘన పరిమాణం ఉంటుంది కానీ ఖచ్చితమైన ఆకారం ఉండదు.
పదార్థం.
కాబట్టి అవి ద్రవ పదార్థాలు ବୋଲି କହିବାର।
ఉండదు.
ଦେଖ, ଏଟା ଲିକ୍ୱିଡ, ଏଟା କାଇକି ଲିକ୍ୱିଡ, ద్రవ పదార్థం। ଏତି ଦେଖ, ଏତି ପାର୍ଟିକଲ୍ସ చాలా దగ్గరగా ଆସେ, ଏଟା ନ ସୁଲବଲେ ବୋଲାତା। కానీ ଏତି ଦେଖ, ପାଖେ ପାଖେ ଇଡି ଇଡି ଦୂରି ଦୂରି ଆସେ କି ନାଇଁ?
ఏమే.
ଏବେ ସଲିଡ ଘନ ପଦାର୍ଥକେ ଯେ ଆକେ ମିଶାଇ ଦେଖଲୁ ବୋଲେ ଏଟା ଅଲପ ଦୂରକେ ଦୂରକେ ଆସେ, ଦେଖ। ଆସେ କି ନାଇଁ? ମିଶି କରି ନାଇଁ ନି?
ఏమే.
ସେଟାକେ ଏଟା କହିଲେ ଖାଦଲା ଗଲା। ଏତି ଏବେ ଆମକୁ ଡାଙ୍ଗସନ ଏମିତି କଲେ କି ମିଶା ଖାଦଲୁ ପାଇଛି, କାହିଁକି ଡାଙ୍ଗସନ ବୁସଲେ ମିଶା ଖାଦଲୁ ପା ନୁହେଁ। ଆକେ ତାଙ୍କର ଏନର୍ଜି ସରବାଇ ତକ ମାରଲେ ସେ ସେଟା ବେଟି ହେଇସି ତାପର, ନହେଲେ ଖାଦଲୁ ପା ନୁହେଁ ତାର ମନକେ। ଏଟା ଅଲପ ଖାଦଲୁ ପକଲେ ମିଶା ଖାଦଲୁ ପାଇ ଯାଇସି। ସେଟାକେ ଘନ ପଦାର୍ଥତେ ପାର୍ଟିକଲ ଟାଇଟଲି ପ୍ୟାକ୍ଡ, గట్టిగా ప్యాక్ చేయబడి ఉంటది. ద్రవ పదార్థంతే లూజుగా, కదలకుండా దగ్గరగా ఉంటాయి కానీ కదలగలవు అనమాట, కదులుతాయి. ఇది ద్రవ పదార్థం. మూడో పదార్థం ఏంటంటే గ్యాస్, వాయువు, గాలి అసే కదా, గాలి మిసా గొటెక్ పదార్థం సే.
అవును.
ఖచ్చితమైన ఆకారం లేదా పరిమాణం కాదు. గాలికే ఏ వాయువు రూపంతో పదార్థం మోను కోట మిసా ఖచ్చితమైన పరిమాణం నొరువే, ఆకారం మిసా నొరువే.
ఆకారం.
ଦୁଇଟା ମିଶା ନ ରହିବାଟା ସେ ବାୟୁ ପଦାର୍ଥ ବୋଲବାର ସେ। ସେଟା ସେ ଗ୍ୟାସ, ଇଂଲିଶ ଗ୍ୟାସ ବୋଲବାଇ। Neither definite shape or volume, it has neither defining shape or definite shape nor volume. ఇది వాల్యూమ్ ఉండదు, వాల్యూమ్ వల్ల పరిమాణం ఉండదు, అలాగే ఆకారంలో కూడా ఉండదు. కాబట్టి దీన్ని ఇలాంటి స్థితిలో ఉన్న పదార్థాన్ని వాయు పదార్థం అంటారు.
పదార్థం అంటారు.
సరేనా? ఇవి పదార్థాలు, ఘన పదార్థాలు, ద్రవ పదార్థము,
సరే. పదార్థాలు, వాయు.
వాయు పదార్థం. సో పదార్థం ବୋଲେ ତୁମକେ ଆଜି କ୍ଲିୟର గా ଜଣା ପଡଲା ଗଲା। ଏବେ କହ, పదార్థాలు ఎన్ని రకాలు?
మూడు రకాలు.
అవి ఎలాంటి స్థితులలో ఉంటాయి చెప్పు.
ఘన పదార్థం ఖచ్చితమైన ఆకారంలో ఉంటది మరియు పరిమాణం కణాలు దూరంగా ప్యాక్ చేయబడి ఉంటాయి.
ఖచ్చితమైన ఆకారం ఉండి పరిమాణం కలిగి ఉంటుంది. కణాలు దగ్గరగా దగ్గరగా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి.
దగ్గరగా
కణాలు దగ్గరగా ఉంటాయని రాస్తే సరిపోతుంది, మళ్ళీ ప్యాక్ చేయబడి ఉండే అవసరం లేదు. ఓకేనా? కణాలు దగ్గరగా ఉంటాయి.
ఉంటాయి.
తర్వాత?
ద్రవ పదార్థం. ఖచ్చితమైన పరిమాణం ఉంటుంది కానీ ఖచ్చితమైన ఆకారం ఉండదు. కణాలు దగ్గరగా ఉంటాయి కానీ చుట్టూ కదలగలవు.
కదలగలవు. వాయు పదార్థం?
ఖచ్చితమైన ఆకారం లేదా పరిమాణం కాదు. కణాలు చాలా దూరంగా ఉంటాయి మరియు స్వేచ్ఛగా కదులుతాయి.
ఖచ్చితమైన పరిమాణం కానీ ఆకారం కానీ ఉండదు వాయువుకి.
ఉండదు.
కణాలు చాలా దూరంగా ఉంటాయి మరి స్వేచ్ఛగా కదులుతూ ఉంటాయి. ଏବେ ଗାଲି ଆସେ, ଗାଲି ଦିଶେ ନାଇଁ కానీ తి కణాలు ଆସେ। କୋନ୍ତେ କେନ୍ତାର ଗାଲି କେନ୍ତାର ଆସେ, କୁଣ୍ଡରା ଆସେ ବୋଲି କହି ପାରବୁ କି ନାଇଁ కదా? ଗଜେ ଆସେ ବୋଲି କହି ପାରବୁ କି ନାଇଁ? ଗୁଣ୍ଡ ରଙ୍ଗ ఉందని ବୋଲି କହି ନ ପାରୁ, ନା ବୋଲେ ଏନ୍ତାର ଆସେ ବୋଲି କହି ନ ପାରୁ। స్వేచ్ఛగా గాలిలో ఉండే కణాలు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటది. ఆకారం ନ రుహే, దానికి పరిమాణం కూడా ఉండదు. గాలి నప్ప రసికి నప్పి నప్ప రసి గాలికే భూమి మొత్తం కెనే ଆସେ ଜାନେ ନପର ପାରସି కానీ ଗୋଟେ ఆకారం ତ ପୁରାଇ କରି ନପାରସି ସେଟା ମନକେ ପଛେ ଦେଖୁ ସେଟା। ତୋକେ పదార్థం ବୋଲଟା ଜଣା ପଡଲା కదా?
ଜଣା ପଡିଲା ମ୍ୟାମ୍।
ఓకేనా? రసాయన శాస్త్రంలో, రసాయన శాస్త్రం అనేది పదార్థాల గురించి చదివే శాస్త్రం. పదార్థాల యొక్క ఆకారం, పదార్థాల యొక్క పరిమాణం, పదార్థాల యొక్క తయారవ్వడం, దాని యొక్క ప్రతిచర్యలు జరగడం గురించి జరుగుతుంది.
ప్రతిచర్య.
ఇప్పుడు పదార్థాలు మూడు దశలలో, మూడు స్థితులలో ఉంటాయి. ఈ మూడు స్థితిలో ఉండే పదార్థాలు ఎలా ప్రతిచర్యలు జరుగుతాయి అనేది మనం ఇప్పుడు ప్రతిచర్యలు జరుగుతాయి, లేకపోతే వాటి యొక్క ఆకారం ఎలా ఉంటుంది, ఎలాగుంటుంది, లేకపోతే వాళ్ళ పరిమాణం ఎలాగుంటుంది, వీటి గురించి మనం తెలుసుకోవడమే ఈ రసాయన శాస్త్రం. సో పదార్థాలు మూడు రకాలు ఉంటాయి, అవి తెలుసుకున్నాం. ఓకేనా?
ఓకే.
ଏବେ క్లాసిఫికేషన్ ఆఫ్ మ్యాటర్స్ బోలే పదార్థాలలో రకాలు. Classification of matter. Matter బోలే కాయట?
మేటర్ బోలే పదార్థమే.
ఎస్, మ్యాటర్ బోలే పదార్థం. పదార్థంలో ఒక వర్గీకరణ.
పదార్థం.
వర్గీకరణ బోలే పదార్థాలు కూడా రకాలు ఉంటాయట. పదార్థాలలో కూడా రకాలు రకాలు ఉంటాయి.
రకాలు ఉంటాయి.
పదార్థాల వర్గీకరణ, పదార్థాలకు వర్గీకరణ కెంతర్ కోన్ పదార్థం కొంత రొయిసి బోలట వర్గీకరణ కొట్లే. సపోజ్ పదార్థాలలో మూడు రకాల పదార్థాలు ఉన్నాయి కదా, మూడు రకాల పదార్థాలు అవి ఎలా వర్గీకరింపబడ్డాయి బోలే బిన్ బిన్ ତାକେ ସେପାରେଟ କରବାର ବୋଲାତା। କୋନ ପଦାର୍ଥମ କୋନ୍ତେ ସଙ୍ଗେ ହଇବାର, କୋନଟା କେନ୍ତାର ରହିସି ବୋଲେ ଗୋଟକି ଲେଖାଟା ଗୋଟେ କୋତେ ସଙ୍ଗେ ହଇବ କି ୟାର, ଏଟା ଏନ୍ତାର ରହିସି, ଏଟା ଏନ୍ତାର ରହିସି ବୋଲେ సేమ్ ఒకే రాగా ఉండే పదార్థాలు ఒక గ్రూప్, ఒక కుటుంబంగా, లేకపోతే ఒక కింగ్డమ్గా, ఒక రాజ్యంగా, ఒక గ్రూపు, ఒక సమూహంగా ఉంచాలి. అలాగా వేరు వేరు చేయాలి అనమాట. వేరు వేరు చేయడం, పదార్థాలను వేరు వేరు చేయడమే పదార్థ వర్గీకరణ అంటాం. అర్థమైందా?
వర్గీకరణ అంటారు.
పదార్థాలను వేరు వేరుగా చూడడాన్ని పదార్థ వర్గీకరణం అంటాం. ఓకేనా? సో ఫస్ట్ ఏంటి అంటే ప్యూర్ సబ్స్టెన్సెస్. ప్యూర్ పదార్థాలలో రెండు రకాలు ఉన్నాయి మన. పదార్థాలలో మూడు రకాలు ఉన్నాయి. పదార్థాల వర్గీకరణ రెండు రకాలుగా చేయొచ్చు. పదార్థాల వర్గీకరణ ఎన్ని రకాలుగా చేయొచ్చు? పదార్థాలను విభేదించడం వేరు, రెండు రకాలుగా వేరు చేయొచ్చు అనమాట. వేరు వేరు చేసి చూడడం, రెండు రకాలుగా వేరు వేరు చేసి చూడొచ్చు పదార్థాలకి. పదార్థాలకి ఎన్ని రకాలుగా వేరు చేసి చూడొచ్చు?
రెండు రకాలు.
అది ఒకటోది ప్యూర్ సబ్స్టెన్సెస్. ఒకటోది ప్యూర్ సబ్స్టెన్సెస్ బోలే స్వచ్ఛమైన పదార్థాలు. మొదటి రకం ఏంటి అంటే స్వచ్ఛమైన పదార్థాలు.
స్వచ్ఛమైన పదార్థాలు.
మొదటి రకము, రకం కాదు ఇది, ఏంటంటే మొదటి సమూహంలో స్వచ్ఛమైన పదార్థాలు చూడొచ్చు. అర్థమైందా?
అర్థమైంది.
స్వచ్ఛమైన పదార్థాలు అంటే ఒకే రకమైన కణాన్ని కలిగి ఉంటాయి. ఒకే రకమైన కణాన్ని కలిగి ఉంటాయి. ఏ స్వచ్ఛమైన పదార్థాలతే ఒరిజినల్‌గా కెంతర్ కణం రొసి ఇది సెటాసే రొసి, తే కాయట నో మిసే, ప్యూర్‌గా రొసి. సపోజ్ బంగారం గొట్టె పదార్థం బోలి దెకిలుంగ్ బొలికో. అర్థమైలా కి?
అర్థమైలా.
బంగారం బెట్టిలు బోలే, సిల్వర్ బెట్టిలు బోలే, కాపర్ బెట్టిలు బోలే, మూడు పదార్థాలు ముయ్ బెట్టిలి. మూడు పదార్థాలు మిసా ప్యూర్ గోల్డ్. కాయ్ మిగతా ఎబే సిల్వర్ ఎత్తి కల్తీ నాయ్, కాపర్ ఎత్తి కల్తీ నాయ్. సెట స్వచ్ఛమైన పదార్థం హొయిలా బోలే సెట బంగారం ఐసి. ఏ బంగారం తప్ప కాయట మిసి నో రొయివారు బోలాత. ସେ పదార్థం ప్యూర్ గోల్డ్ ଗୋଟେ ప్యూర్ సబ్స్టెన్స్, స్వచ్ఛమైన పదార్థం బోలాత. సెటాకి గోల్డ్ ఎక్కువ లోక్ గెంతే రొయివాయ్, సిల్వర్ మిస గెంతే రొయివాయ్, కాపర్ మిస గెంతే రొయివాయ్. బోల్డ్ రకాల పదార్థాలు ఆచే కానీ అమ్ము ఈజీగా జనబాక తొక ముయ్ గోల్డ్, బంగారము, వెండి, తర్వాత రాగి, ఏ మూడుట పదార్థాల గురించి కొయిలిని తకు. ఎటా స్వచ్ఛమైన పదార్థాలు. అర్థమైలా కి?
అర్థమైలా.
సెటా బోలాత. సెటా పదార్థాలు ప్యూర్ సబ్స్టెన్స్, స్వచ్ఛమైన పదార్థాలు. మిక్స్డ్ రెండో రకం కైటా? రెండో రకం మిక్చర్స్. మిక్చర్స్ బోలే కినా అన్ని కలిపి, కలిసి, కల్తీ కొల పదార్థాలు కూడా మిక్చర్స్ బోలాత. మిశ్రమాలు. తెలుగులో కాయట బోల్బాయ్? మిశ్రమం.
మిశ్రమం.
మిశ్రమం బోల్బాయ్. కాయట బోల్బాయ్ సెటా? మిశ్రమాలు.
మిశ్రమం.
మిక్చర్ బోలే మిశ్రమాలు, మిశ్రమాలు. దేఖ్, సరేనా? ఇది రెండు లేదా అంతకంటే ఎక్కువ స్వచ్ఛమైన పదార్థాల కలయికల వాటి వ్యక్తిగత లక్షణాలు నిలుపుకుంటాయి. రెండు లేదా ఇప్పుడు ఎవి తీన్టా మిసై దెలు బోల్కో గోల్డ్, బంగారము, వెండి, రాగి, ఏ మూడుట, ତିନିଟା ମିଶାଇ ଦେଲା ପଛେ ଗୋଟେ ପଦାର୍ଥ ତୟାର ହେଇସି కదా।
బంగారం, వెండి.
ସେନ୍ତା ପଦାର୍ଥକେ మిశ్రమ పదార్థాలు ବୋଲବାର ହେସି। ପିତଲ ବୋଲବା, ଦେଖ, ପିତଲ। ସୋନା ନ ଗେନଲା ପିତଲ, ପିତଲ ମୁନ୍ଦି ମନ ଗେନି କରି ପିନ୍ଧତେ ରହବେ కదా, ପିତଲ, ସେଟା మిశ్రమము। స్వచ్ఛమైన పదార్థం ନୁହେଁ।
ସେଟା ମିକ୍ସ।
మిశ్రమం ବୋଲେ స్వచ్ఛమైన పదార్థాలు ଗୋଟେ ଦୁଇ ତିନିଟା ମିଶାଇ କରି ସେଟା ତୟାର କରବେ కాబట్టి ପିତଲ ମୁନ୍ଦି ବୋଲି କରି ଆମର କତି ଗେନତେ ରହବେ। ପିତଲ ମୁନ୍ଦି କହିଲେ କାଇଟା ଏ ପସାର, ପିତଲ ମୁନ୍ଦି ସୋନା ପରସ ରହିସି କାନି, ସେଟା ଭିନ୍ନ ଭିନ୍ନ ପଦାର୍ଥାలు ମନ ମିଶାଇ କରି ତୟାର କଲାଟା ବୋଲା।
ମିଶାଇ କରି।
ହଁ, ସେଟା మిశ్రమాలు ବୋଲି କହିବେ। అర్థమైలా କି? మిశ్రమాలు తే అర్సే ଦୁଇ రకం ଆସେ ସେଟା। ହୋମୋଜେନିୟସ୍ ମିକ୍ସଚର, మిశ్రమాలు తే అర్సే ଦୁଇ రకం ଆସେ। మిశ్రమాలు తే అర్సే ଦୁଇ రకం ଆସେ।
ଦୁଇ ରକମ।
అర్థమైలా କି? సజాతీయ మిశ్రమం ఒకటోది, సహజాతీయ మిశ్రమం. సహజాతీయ బోలే సేమ్, ఒకే ఏకరీతి కూర్పు అనగా ఉప్పు నీటి. సముద్రం తే, సముద్రం మిక్సర్, సముద్రం తే ఉప్పు నీటి వచ్చే కదా, సహజాతి మిశ్రమం సెటా. సహజాతి మిశ్రమం బోలే హోమోజేనియస్, ఒకే రకమైన కణాలు లేదా ఒకే రకమైన పదార్థాలు కలిగి ఒక పదార్థం ఏర్పడితే అది సజాతీయ మిశ్రమం అంటారు. అదే వేరు వేరు పదార్థాలు కలిసి మిశ్రమం అయితే దాన్ని విజాతీయ మిశ్రమాలు అంటారు. విజాతీయ మిశ్రమాలు అంటారు. విజాతీయ మిశ్రమాలు అంటారు. ఓకేనా?
ఓకే.
ఎటా మిశ్రమాల గురించి మిశ్రమాల గురించి ఏ పదార్థాలలో గ్రూపులు, వర్గీకరణ వేరు వేరు చూసే రెండు రెండు రకాలుగా చూడాలి. పదార్థాల రకాలు కూడా అర్థమైలా କି? ఎటా మిశ్రమ పదార్థాలతో వేరు రకాలు. ఎటా ఇతి దెక్ మ్యాటర్, ఇతి టేబుల్ ఆగిడి దెక్ ఇదే టేబుల్ మ్యాటర్ బోలే పదార్థం, మిక్స్డ్ బోలే మిశ్రమాలు, హోమోజేనియస్, హెట్రోజేనియస్, ప్యూర్ సబ్స్టెన్స్ ఎలిమెంట్స్, కాంపౌండ్స్ ରହିବେ, ఎలిమెంట్స్ అండ్ కాంపౌండ్స్ ରହିବେ। ఏ ତୁଇ ఏ పదార్థాల గురించి ତୁଇ ଆଜି ଜାନବାର ବୋଲାତା, ఓకేనా?
ఓకే.
పదార్థం ఎటా స్పష్టంగా ତୁଇ ଜାନିକରି ରେଡିగా ରହିଲୁ ବୋଲେ ମୁଇଁ ଆରସେ ନେକ୍ସଟ ଆଗତୁ ଯୁମ କ୍ଲାସ, ఓకేనా? ଏତେ ଅଫ୍ କରଲି ମୁଇଁ କ୍ଲାସ।
ఓకే.
ଏଟା ମୁଇଁ ତୋକେ ପଠାଇବି, ତୁଇ ପଢି କରି ଅର୍ଧମ କରି ରେଡି କରିଲେ ଆରସେ ନେକ୍ସଟ ଯୁମ। ଆଉ ଗୋଟେ ଆର ଘଣ୍ଟା ତାର ଫୋନ କରବି, ସରେନା? ଓକେ।